దువ్వూరు మండలం సి బైనపల్లె గ్రామంలో శ్రీ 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 దేవగిరి అంకాలమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ సి బైనపల్లె గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమంలో మొదటి బహుమతిని సేదపెద్దల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత గజ్జా రామకృష్ణ గారు ఇరవై ఐదు వేల రూపాయలు బాలాజీ ఫైనాన్స్ వారు, మాచినేని వెంకటరామయ్య గారి మనవడు కిరణ్ కుమార్ గారు వారి తల్లి గారి లక్ష్మీదేవి గారి జ్ఞాపకార్థం పదహైదు వేల రూపాయలు జడ్జి గారు జడ్జి గారి కొట్టాల వారు ఇరువురు కలిపి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. బహుమతిని కైవసం చేసుకున్న వారు రెండు మూడు జతలు, రెండు మూడు బహుమతులు, రెండు జతలు సమాన దూరాన్ని లాగాయండి. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మూడవ చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు పదహైదు వేల రూపాయలు, గవిరెడ్డి ఓబుల్రెడ్డి గారి కుమారులు గౌరవ మొదటి అంకిరెడ్డి గారు, రెండవ అంకిరెడ్డి గారు, పోతులరెడ్డి గారు, నాలుగవ అంకిరెడ్డి గారు, ఐదవ అంకిరెడ్డి గారు, ఆరవ అంకిరెడ్డి గారు, కేశవాపురం వారు పదహైదు వేల రూపాయలు రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతి రెండు మూడు బహుమతులు సమాన దూరాన్ని లాగాయి. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి పక్కకు రండయ్య. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగాయి. ఆయనకి ఇవ్వండి ఫస్ట్ ముప్పై వేలు, మళ్ళీ వాళ్ళు బయట పంచుకుంటారు.
అయ్యకండి మంచిది పదివేలు.
ముప్పై వేల రూపాయలు చప్పట్లు కొట్టండి గట్టిగా. కీర్తిశేషులు పెద్దరంగారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు సొద్దల దిన్నె కేశవరెడ్డి గారు పదివేల రూపాయలు, కీర్తిశేషులు సుంకర ఎర్రగుర్రప్ప గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మల్లికార్జున గారు పదివేల రూపాయలు, కీర్తిశేషులు బొర్రి పెద్ద సుబ్బన్న గారి జ్ఞాపకార్థం కుమారుడు నడిపి సుబ్బరాయుడు గారు ఐదు వేల రూపాయలు. మొత్తం మూడో బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు. తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారు రావాలి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత కూడా రెండో బహుమతి సాధించినట్టే లెక్క. బహుమతులు సమాన దూరాన్ని లాగేయండి. మీరు ఇచ్చేయండి, వాళ్ళు బయటకు పోయి తీసుకుంటారు. అందరూ ఒక్కసారి thank you అండి. నాలుగో బహుమతి దాత కత్తి నాగరాజు గారు, సి బైనపల్లి, కడప జిల్లా వారు ఇరవై వేల రూపాయలు. నాలుగో బహుమతి, ఐదో బహుమతి, ఆరో బహుమతిని సమాన దూరాన్ని లాగేయండి. మూడు జతలు గమనించుకోవాలి. మరొకసారి తెలియజేస్తున్నా. చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు ముందుకు రావాలి. సమాన దూరాన్ని లాగాయి. కత్తి నాగరాజు గారు, శ్రీ బైనపల్లి వారు ఇరవై వేల రూపాయలు.
చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. కుర్రి నాగరాజు యాదవ్ గారు పుట్ట యువసేన నెర్రవాడ వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఇస్తారు, ఇస్తారు. ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారు మూడు వేల ఐదు వందల అడుగులు, అది కూడా మూడు నాలుగు ఐదు నాలుగు ఐదు ఆరు జతలు సమాన దూరాన్ని లాగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. కుర్రి నాగరాజు యాదవ్ గారు పుట్ట యువసేన నర్రవాడి వారికి కూడా ధన్యవాదాలు. ఆరో బహుమతిని గగ్గిరెడ్డి భార్గవారెడ్డి గారు, పురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా, షేక్ గౌస్ గారు ద్వారక నగరం ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క గంగాధర్ గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలా? రైట్, thank you అన్ని. సహకరించినటువంటి ఆ యొక్క సి బైనపల్లె గ్రామ ప్రజలకు, కమిటీ వారందరికీ కూడా ఇంకా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చప్పట్లు కొట్టాలా?
జై అంకాలమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై, అంకాలమ్మ తల్లి జై, శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.